సో మేమందరం నందమూరి వీరాభిమానులు. సింహాచలం మా నాన్నగారు అయితే ఒరిస్సా అవ్వచ్చు, మా పూర్వీకుల నుంచి మా బాబాయిలు అయితే అవ్వచ్చు, మేమందరం నందమూరి వంశానికి వీరాభిమానులం. ఇలాగే కాదు, ఒక బాలకృష్ణ బర్త్డే అయినా, జూనియర్ ఎన్టీఆర్ వర్ధంతి అయినా, జయంతి అయినా, నందమూరి కళ్యాణ్ రామ్ అయినా, మేము ఏంటంటే వాళ్ళ బర్త్డే ఇలాగ సెలబ్రేట్ చేస్తూ మా వంతు ఏదో మజ్జిగ అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, ఏదో ఒకటి అలా మేము పంపిణీ చేస్తాం.
అతన్ని సినిమాలు చూస్తూ పెరిగాను. అతని పార్టీలోనే నలభై రెండు సంవత్సరాలు ఉన్నాను. అయితే ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్ పార్టీ ఆదేశం మేరకు నేను కడప పార్లమెంట్లో గల జమ్మలమడుగు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. అయితే నందమూరి తారక రామారావు గారు ఆ రోజున ఎంత సినిమాని ప్రభావితం చేశారో, ప్రజల్ని ప్రభావితం చేశారో, పేదల్ని ప్రభావితం చేశారో, అంతకంటే గొప్పగా ప్రభావితం చేయగల వారసుడు జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే ఎన్టీఆర్లో గల కొన్ని అప్పుల్లో అతను కేవలం పౌరాణిక నాటకాలకి కొన్నిటికే పరిమితమై ఉండేవారు. కానీ పౌరాణిక సినిమాలకి, జానపద సినిమాలకే ఎక్కువగా పరిమితమయ్యేవారు. కానీ ఇతను అలా కాదు, ఆల్రౌండర్, డ్యాన్స్ చేయగలడు, ఎన్ని అన్ని రకాలుగా అద్భుతమైన నటుడు, భారతదేశం గర్వించదగ్గ నటుడు. మరి ఇతను అతి త్వరలోనే హాలీవుడ్లో కూడా ఇతను గొప్ప నటుడిగా వెలుగొందు.